నూతన సంవత్సరంలో నీ బిడ్డల జీవితాలు నైనా ఒక క్రొత్తదనముగా మార్చబడటానికి సహాయం చేయి నాయనా. నీ స్తోత్రాలు నైనా. దినములను నైనా మాసములను మేము లక్ష్య పెట్టుచున్నది నీకోసమేనయ్యా నైనా.
అనేకులు వచ్చి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ ఇచ్చినందుకు నీకు వందనాలు నా తండ్రి ప్రభా.
ఇందులో ఏమీ ప్రత్యేకత కాదు కానీ అయ్యా ఇదిగో దయవుంచి సహాయం చేసి నిన్ను మహిమపరచుకోమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
నాయన, ఈ రోజుని చూడక ఎంతమంది నాయన వెళ్ళిపోయారు నాయన.
మీకు స్తోత్రాలు. నీ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకునండి నాయన.
వారికంటే మేము గొప్పవారం కాదు తండ్రి నాయన.
అయ్యా మీరు కనికరించమని ప్రార్థన చేస్తున్నాం.
మమ్మల్ని నాయన తండ్రి నాయన అనేకులు వచ్చి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ ఇచ్చినందుకు నీకు వందనాలు నా తండ్రి ప్రభా.
పడిపోయిన వారిని సంవత్సరంలో లేవనెత్తయ్యా, నీకు స్తోత్రాలు. బలహీనులకు చేయూతనిచ్చే శక్తిని దయచేయండి నాయనా, మీ స్తోత్రాలు.
నాయన, ఈ రోజుని చూడక ఎంతమంది నాయన వెళ్ళిపోయారు నాయన.
నైనా పడిపోయిన గుడారములను తిరిగి కట్టండి దేవా, మీకు స్తోత్రాలు.
వారికంటే మేము గొప్పవారం కాదు తండ్రి నాయన.
మంచి వైభవాన్ని కలిగి ఉండేటట్లు, పూర్వము కంటే నైనా ఈ యొక్క ఈట యొక్క వైభవం గొప్పగా ఉండేటట్లు నైనా, ముందుకాల జీవితం ఘనముగా మహిమగా ఎంచబడేటట్లు నైనా మీరు దర్శించి మహిమ పొంది ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నామని తండ్రి.
మమ్మల్ని నాయన తండ్రి సజీవులు
నైనా ఈ యొక్క మందిరములో నువ్వు ఏర్పాటు చేసి నువ్వు అనుగ్రహించి నీ మందిరములో మేము పరిశుద్ధ సంఘముగా సమాజముగా కూడుకొని నిన్ను ఆరాధించేటువంటి భాగ్యమును మాకు ఇచ్చినందుకై మీరు ప్రేమించి నడిపించిన మీ బిడ్డల కొరకై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం రాజా. ప్రభువా దయవుంచి కనికరించి కృప చూపించి నిన్ను మహింపరచుకుని నిన్ను హెచ్చించుకోమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.